Viksit Bharat, మహిళా సాధికారత, మన దేశం ఎటుపోతుంది? ఇవాళ 78 సంవత్సరాల స్వతంత్ర వేడుకలు జరుపుకున్నాము. దురదృష్టం, ఆగస్టు 14వ తేదీన స్వరాజ్య సాధనకు ముందు ఒకరోజు కలకత్తాలో మెడికల్ కళాశాలలో పీజీ విద్యార్థిని అత్యంత అమానుషంగా, దారుణంగా విశ్రాంతి తీసుకుంటున్నటువంటి వైద్య విద్యార్థిని, వైద్యో నారాయణోహర్ అన్నారు పెద్దలు. అటువంటి వైద్య వృత్తిలో ఉన్నటువంటి విద్యార్థిని పైన అమానుషంగా అఘాయిత్యం చేసి, సామూహిక మానభంగం చేసి, అవయవాలన్నీ విరిచివేసి, మెడను విరిచివేసి, యూట్రస్లో 110 మిల్లీగ్రాముల స్పెరం ఉందనంటే ఎంతమంది పాశవికంగా ఆ విద్యార్థిని, ఆ తల్లిని ఎంత ఘోరంగా అవమానించారనేటువంటిది చాలా బాధాకరం. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాలి, ప్రభుత్వాలు తలదించుకోవాలి. వాడిని గదిలో పెట్టి విచారించటం కాదు, వాడిని బాహాటంగా ప్రజా సమక్షంలో ప్రజా కోర్టుల ద్వారా శిక్ష విధించి వాడిని అక్కడే అరబ్ దేశాల్లో ఏ విధంగా అయితే మహిళలపైన అత్యాచారం జరిగితే శిక్ష వేస్తారో ఆ శాసనాన్ని, చట్టాన్ని అమలు చేయాలి, కాల్చివేయాలి నరహంతకుల్ని. దర్యాప్తుల పేరుతో, చర్చల పేరుతో మీనమేషాలు లెక్క పెడుతున్నాయి ప్రభుత్వాలు. కాబట్టి ఇది ప్రతి ఒక్క ఇంటిలో 143 కోట్ల మంది భారతీయులంగా మనందరం కూడా మన ఇంటిలో మన తల్లికి, మన చెల్లికి, మన కుమార్తె అందరం ఫీల్ అవ్వాలి. ఆ వైద్య విద్యార్థిని పట్ల శ్రద్ధాంజలి ఘటించాలి. ఆసేతు హిమాచలం ఈ రోజున కదిలింది వైద్య విద్యార్థిలోకం. విద్యార్థులే కాదు, యావత్ సమాజం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా కదలాలి. నిర్భయ ఘటన ఎంత కలిచివేసిందో అంతకంటే అమానుషమైనటువంటిది. కళాశాలలో 10 మందికి ట్రీట్మెంట్ చేసేటువంటి వైద్య కళాశాలలో రెస్టులు రూములో ఇటువంటి ఘటన జరిగితే కళాశాలలోనే, కాబట్టి చాలా దారుణమైనటువంటిది. వెంటనే సిబిఐ దర్యాప్తు జరపాలి. దీని వెనుక ఉన్నటువంటి ఎవరు, ఏ రాజకీయ శక్తులు అండ దాగి ఉన్నది హంతకులకి? కక్షపూరితంగా ఒక మహిళని అనుభవించాల్సినటువంటి పరిస్థితి, చంపాల్సినటువంటి పరిస్థితి ఒక విద్యార్థిని.
కాబట్టి చాలా దుర్మార్గమైనటువంటి చర్యని నేను చాలా తీవ్రంగా, అది అందరం కూడా దీనిని ఆ వైద్య విద్యార్థిని యొక్క ఆవిడకి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో వికసిత భారత్లో జరగడం చాలా దారుణం. కాబట్టి వికసిత భారత్లో మరి పాలకులు మరింత శ్రద్ధ తీసుకోవాలని చెప్పి సిబిఐ దర్యాప్తును జరిపి వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.